టాలీవుడ్లో విషాదం నెలకొంది. ప్రముఖ కమెడియన్ జోష్ రవి తండ్రి సూర్యవెంకట నరసింహశర్మ కన్నుమూశారు. ఆయన వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. ఆయన ఆకస్మిక మరణంతో రవి కుటుంబం షాక్కి గురైంది. ఈ సంఘటనపై సినీ వర్గాలు సంతాపం వ్యక్తం చేస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలోని మార్టేరు గ్రామంలో నివాసం ఉంటున్న సూర్యవెంకట నరసింహశర్మకు స్థానికంగా మంచి వ్యక్తిగా పేరు కూడా ఉంది. ఆయనకు జోష్ రవి ఒక్కగానొక్క కుమారుడు. అయితే కార్తీక మాసం సోమవారం సందర్భంగా సూర్యవెంకట నరసింహశర్మ శివాలయానికి అభిషేకానికి వెళ్లారు. అక్కడే ఆయన అకస్మాత్తుగా అస్వస్థతకు గురై కుప్పకూలిపోయారు. వెంటనే హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అప్పటికే గుండెపోటు కారణంగా ఆయన మరణించినట్టు వైద్యులు నిర్ధారించారు. ఈ వార్త తెలిసిన వెంటనే మార్టేరు గ్రామం అంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. మంచి వ్యక్తిగా ఎంతో పేరు సంపాదించుకున్నారు ఆయన. జోష్ రవి టాలీవుడ్లో స్టార్ కమెడియన్గా ఎదిగారు. జబర్దస్త్ ద్వారా ఇండస్ట్రీకి అడుగుపెట్టారు రవి. తన ప్రత్యేకమైన కామెడీ టైమింగ్, ఎక్స్ప్రెషన్స్తో ఆడియన్స్ను ఆకట్టుకున్నారు. వరుస అవకాశాలతో మంచి గుర్తింపు పొందారు సినిమా ఇండస్ట్రీలో. తండ్రి మరణ వార్త తెలిసిన రవి తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఈ దుర్ఘటన నేపథ్యంలో సినీ పరిశ్రమ నుంచి పలువురు నటీనటులు, దర్శకులు, కళాకారులు వ్యక్తిగతంగా రవి ఇంటికి వెళ్లి పరామర్శించారు. అనేక మంది సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. రవి కుటుంబానికి ధైర్యం తెలియజేస్తూ ఉన్నారు. సూర్యవెంకట నరసింహశర్మకు గ్రామంలో మంచి పేరు ఉంది. సమాజ సేవకుడిగా, ఆదర్శవంతుడిగా ఎంతో పేరు సంపాదించారు. మార్టేరు గ్రామ ప్రజలు ఆయన మరణవార్తని జీర్ణించుకోలేకపోతున్నారు. ఇండస్ట్రీలోకి వచ్చిన సమయంలో తండ్రి ఎంతో ప్రోత్సహించారు ఆయన. ఇక హైదరాబాద్ నుంచి జోష్ రవి కూడా సొంత ఊరు వెళ్లారు. ఇక గుండెపోటు కారణంగా జోష్ రవి తండ్రి మరణించారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జబర్దస్త్ షోలో కొన్ని స్కిట్లు కూడా చేశారు ఆయన. మీలో ఎవరు కోటీశ్వరుడు షోలో చిరంజీవి ముందే ఆయన నటించి కొన్ని సినిమాల్లోని పాత్రలు ఇమిటేట్ చేసి చిరంజీవి గారితోనే శభాష్ అనిపించుకున్న నటుడు జోష్ రవి టాలీవుడ్లో చాలా సినిమాల్లో మంచి టైమింగ్ ఉన్న కమెడియన్ పాత్రలు చేశాడు. జోష్ రవి మంచి నటుడు అంటూ స్టార్ హీరోలు కూడా తెలియజేస్తూ ఉంటారు. పలువురు దర్శకులు, నిర్మాతలు కూడా పిలిచి మరీ ఆయనకు అవకాశాలు ఇచ్చారు. ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడంలో ఆయన హైలైట్ అంటూ ఇండస్ట్రీలో చాలామంది తెలియజేస్తారు. తండ్రి మరణంతో జోష్ రవి ఎంతో కుమిలిపోతున్నారు. ఆయన స్నేహితులు, ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఆయన్ను వ్యక్తిగతంగా పరామర్శిస్తూ ఉన్నారు. మనం కూడా ఆయనకు నివాళులర్పిద్దాం.